అరే గట్టుంది, గట్ట మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? ఓహో. అందమే నాటికో ఏనాడు పెనమేసి మొడవేసివో. మరి అటు గోదావరి వెళ్తుండగా సినిమా చేశాడు. వాళ్ళకి ఒక దూరంలో డాక్టర్ ఇస్తుంటారు. మనం ఆరోగ్యం బాగలేదా, వెళ్ళి ఇంటెన్స్ చేసుకుంటే మన ఆరోగ్యం. ఇంకా మాల బోలమంగం ఎవనంటే కాదంటే ఎంత పని చేసేవి మాల బోలమంగం. ఈ బాబులు సత్యం రావండి రావయ్యో రా. ఈ కాకండి ఫోన్ చేస్తాను ఎలా సత్యం. ఎవనంటే కాదంటే ఎంత పని చేసేవి మాల బోలమంగం. ఈ బాబులు సత్యం రావయ్యా రావండో రా. ఆరెల్లిదో రెల్లిదో నీ పండు తెలిసి కాకండి రేకడ నేను ఫోన్ చేస్తుంది. ఆ మనసే కోగిలిగా మనసే మమతలుగా ఎన్నెన్నో జన్మం ఎంత దూరములు ఉండాలి. నాగేశ్వరి గోదావరి వెళ్తుండగా సినిమా ఇచ్చాడు. కృష్ణ మనిషి చెరగు పోదోలే నీరానే పడసకుంట చెదురు పోదోలే నా రాజో నిండెన మమతలు పండును శీల నూరేళ్ళ పంటలు పండి నూరేళ్ళ పంటలు పండించడం పచ్చబొట్టు నిండు మంటలు పండించారు. కోసం ఒక్క ఈ గాన్ని మాత్రమే పుట్టినరోజు రాండయ్యం ఒకరి కోసం అందరూ చేశారు. మీ కనులకు ఫలము కనులు కనులతో కనబడితే ఈ కనులకు ఫలమేమి? ఫలమిస్తాడు ఏమిటి రావు. ఈ భూమి మీద కష్టపడి వ్యవసాయం పండించమని ఈ కనులకు ఫలము. ఈ వ్యవసాయం నువ్వు మాత్రం ఎరువులు ఎరువులు ఎప్పుడు ఇంటికి వచ్చిన దాకా మొదలు చేస్తారా? ఏనాడు పెనమేసి మొడవేసివో ఈనాటిది బంధమే నాటికో. నాగేశ్వరం.